ఈరోజు నేను చేయబోతున్న వంట మిక్స్డ్ ఆకుకూరల తాలింపు. దీనికి కావలసిన పదార్థాలు మెంతి ఆకు, పాలకూర ఆకు, తర్వాత సబ్బక్కి ఆకు, దంటాకు, తోటకూర. ఇప్పుడు మనం అన్ని ఆకుకూరలు తీసుకొని బాగా కడిగి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులోకి 2 ఎర్రగడ్డలు, 2 వెల్లుల్లి గడ్డలు, తిరువాతికి తగినంత ఆయిల్ దీనికి తక్కువ పడుతుందండి, కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసుకున్నానికి. తిరువాతికి కావాల్సినది జీలకర్ర, ఆవాలు, పసుపు. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం వెల్లుల్లిని పొట్టు తీసుకొని జజ్జి బాగా వేసుకోవాలండి. ఇప్పుడు తిరువాతలో అది వేసుకుందాము. వెల్లుల్లి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించిన తర్వాత ఇప్పుడు కట్ చేసినటువంటి ఎర్రగడ్డలు 2 చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాము. అందులోకి పచ్చిమిర్చి పొడుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకుందాం. మనము గ్యాస్ని సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకుంటే గిన త్వరగా ఎర్రగడ్డలు మాడిపోతుంది. హాఫ్ స్పూన్ రాళ్ళు ఉప్పు వేసుకుందాము. ఆకుకూరలో నీళ్ళు ఉంటాయి కాబట్టి మనం రాళ్ళు ఉప్పు వేసుకున్నా కూడా ఇందులో కరిగిపోతుంది. అలాగే హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. ఇప్పుడు రెండు బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఎర్రగబడుతున్నాయి. ఇప్పుడు మనము కడిగి పక్కన పెట్టుకున్నటువంటి మిక్స్డ్ ఆకుకూరలని ఇందులో వేసుకుందాం. ఫ్రెష్గా మనం ఆకుకూరలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా మనము ఎన్ని ఆకుకూరలైనా కలిపి మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు, లేకుంటే ఒకటే ఏదైనా ఒక ఆకుకూర తీసుకుని కూడా చేసుకోవచ్చు అండి తాలింపు అనేది. ఇప్పుడు ఇది మెత్తగా పడే కొద్దీ ఇందులోనే నీళ్ళు వస్తాయి బాగా మనకి. మనం నీళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేయనవసరం లేదు. చూడండి, మెత్తబడుతుంది కదా, నీళ్ళు అనేది మనకి సపరేట్ అవుతుంది. ఆకుకూరలు నీళ్ళన్నీ మనకి సపరేట్ వస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇందులోనే మనకు ఆకంతా బాగా మగ్గుతుంది. ఈ విధంగా ఫుల్ నీళ్ళంతా బయట వచ్చేస్తాయి. అది ఎంత పోయేంత వరకు మనము అలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. గ్యాస్ని మనం సిమ్లోనే పెట్టుకుంటే బాగా మెత్తబడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా అవుతుంది, కానీ టేస్ట్ అంత బాగా అనిపించదు, డ్రై అయిపోతుంది మనకి తాలింపు అనేది. చూసారు కదా, ఈ విధంగా ఫుల్.
చూడండి, బాగా ఆయిల్ అంతా పడుతుంది, దానికి నీళ్ళంతా ఫుల్ డ్రై అయిపోతుంది. ఈ విధంగా మనము మిక్స్డ్ ఆకుకూరలు ఒకే తాలింపులో తినడం వల్ల పిల్లలకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకు కావాల్సినటువంటి పోషకాలు అన్నీ ఒక తాలింపులోనే లభిస్తాయి. దీన్ని తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇది చపాతీకి, వేడి వేడి అన్నంకి చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thank you for watching.